మీరు చూస్తున్నటువంటి ఈ కార్ వచ్చేసి 2015 model car, Twist Nano petrol version అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా తక్కువ ధరలో అయితే అవైలబుల్గా ఉంది. చాలా తక్కువ కిలోమీటర్స్ కూడా తిరిగింది ఫ్రెండ్స్. ఇలాంటి కార్స్ అయితే చాలా తక్కువ ధరలో దొరుకుతాయి మీకు. ఫ్యామిలీ యూజ్డ్ కార్, ఫ్యామిలీకి కూడా యూజ్ చేసుకోవచ్చు. మొత్తం కూడా షోరూమ్ కండిషన్లో అయితే ఉంది. షోరూంలోనే సర్వీసింగ్ అయితే చేయించారు ఇప్పటిదాకా. చాలా తక్కువ కిలోమీటర్స్ తిరిగింది ఫ్రెండ్స్. మీకు వైట్ కలర్లో అయితే ఉంటుంది ఈ కారు. ఏసీ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. నానో కార్లో ఏంటంటే ఏసీ కండిషన్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి చాలా తక్కువ ధరలో అంటే చాలా తక్కువ ధరలో ఉంది. ట్విస్ట్లో వచ్చేసి మీకు కొంచెం వేరియంట్ అయితే మారి మారి ఉంటుంది. మీకు మ్యూజిక్ సిస్టమ్ కూడా అవైలబుల్గా ఉంది. ఇది మన ఛానల్లో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మన ఛానల్ అయితే కాల్ చేసి కూడా మీరు డౌట్స్ అడుగుతున్నారు కార్ గురించి. కార్ని అయితే వీడియో పూర్తిగా చూస్తే మీకు కార్ గురించి పూర్తి డీటెయిల్స్ ఇస్తాము. మన వెబ్సైట్ కూడా www.resalecars.co.in అనే వెబ్సైట్ని మీరు గూగుల్లో టైప్ చేసి చూడొచ్చు. లేదంటే మీకు కావాలి అంటే కామెంట్ బాక్స్లో అయితే వెబ్సైట్ని పిన్ చేసి పెడతాను. ఆ పిన్ చేసి పెట్టే వెబ్సైట్ ఏదైతే ఉందో దాన్ని మీరు చూడొచ్చు. కామెంట్ బాక్స్లో ఫోన్ నెంబర్ మరియు లొకేషన్ కోసం వెబ్సైట్ అని ఉంటుంది. ఆ వెబ్సైట్ని మీరు సందర్శించండి. దాంట్లో లొకేషన్ మరియు ఫోన్ నెంబర్ కూడా అవైలబుల్గా ఉంటాయి. దాంతోపాటుగా car details, car papers and insurance validity కూడా మీకు డీటెయిల్స్గా తెలుస్తాయి. ఇంకా దాంతోపాటుగా మీరు కావాలి అంటే కామెంట్ బాక్స్లో వచ్చేసి మీకు దాంతోపాటుగా వెబ్సైట్ ఉంటుంది. డిస్క్రిప్షన్లో కూడా మీకు ఆ వెబ్సైట్ www.resalecars.co.in అనే వెబ్సైట్ డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. అదైనా క్లిక్ ఇచ్చేసి మీరు చూడొచ్చు. ఏదైనా పర్వాలేదు, మీకు డైరెక్ట్గా ఈజీగా ఉండాలంటే అదొక ప్రాసెస్ ఉంటుంది. లేదంటే గూగుల్లో మీరు క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత గూగుల్లో www.resalecars.co.in అని టైప్ చేసి ఓపెన్ చేస్తే మన రీసేల్ కార్స్ అనేది ఓపెన్ చేసి మీరు పూర్తిగా చూడొచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, పూర్తిగా వీడియోని అయితే చూడండి, ఫార్వర్డ్ చేయకుండా. దాంతోపాటుగా మన వెబ్సైట్లో అయితే డీటెయిల్స్ ఉంటాయి, ఫోన్ నెంబర్ ఉంటుంది, లొకేషన్ కూడా ఉంటుంది. కొనాలి అనే జెన్యున్ బయర్స్ మాత్రం డైరెక్ట్గా వచ్చేసి మెకానిక్తో చెక్ చేసుకొని చూపించుకొని కార్ని కొనడం అయితే మంచిది. టైర్ కండిషన్ అయితే ఇలా అవుతుంది ఫ్రెండ్స్. 2 కీస్ అవైలబుల్గా ఉన్నాయి. 2015 నుండి కూడా షోరూమ్ కండిషన్లో అయితే షోరూమ్ ట్రాక్ అయితే అవైలబుల్గా ఉంది. పూర్తిగా సర్వీసింగ్ అంతా షోరూంలోనే చేయించారు. ఇది ఇప్పటిదాకా అయితే 72,000 కిలోమీటర్స్ అయితే తిరిగింది. పెట్రోల్ వర్షన్ ఉంటుంది, బాగుంటుంది. ఈ బండి అయితే మీకు చాలా మైలేజ్ కూడా వచ్చే బండి. నానో కార్ అందరూ బాగుండదు, ఇదేదో చీప్ కార్ అనుకుంటారు, కానీ అలా ఏం కాదు. ఈ కార్ అయితే సూపర్గా ఉంటుంది. పవర్ స్టీరింగ్ అయితే వస్తుంది దీంట్లో. ట్విస్ట్ మోడల్లో పవర్ స్టీరింగ్ కార్తో పాటుగా మీకు ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయి, బ్యాక్ రెండు మాన్యువల్ విండోస్ వస్తాయి.